నరకాసురుడు, ప్రహ్లాదుడు ఇద్దరిని తీసుకుంటే, నరకాసురుడు పుట్టిందేమో శ్రీ మహావిష్ణువుకి, భూదేవికి. అంటే ఆయన ఎవరి అంశం? భూదేవి యొక్క అంశం. ప్రహ్లాదుడు ఎవరి అంశం? రాక్షసుడికి పుట్టినవాడు, రాక్షస స్త్రీకే పుట్టినవాడు. కానీ ఎవరితో మెలగాలో, ఎలా మెలిగితే మన జీవితం బాగుంటుందో నరకాసురుడిని చూసి అసలు నేర్చుకోకూడదు. ఎందుకు అంటే గనక నరకాసురుడికి ప్రాగ్జ్యోతిష్యపురం ఇస్తే ఆ పక్కనే ఉన్న కామరూపము అనే ఒక విలేజ్ ఉందన్నమాట. దానికి వెళ్ళి అక్కడున్న అసురులతో సహవాసం చేయడం వల్ల ఈయన అసురశక్తి చాలా పెరిగిపోయింది. పుట్టుకతో అసురుడు కాదు నరకాసురుడు, ఆయన బుద్ధి వల్ల నరకాసురుడు. నరకమంత బాధలు ఇంకెక్కడా లేవు. 16,000 మంది స్త్రీలని చెరపట్టాడు. 16,000 మంది స్త్రీలని చెరపట్టి అదితి యొక్క కుండలాలని తీసుకున్నారు. అదితి అంటే ఏంటి? అసలు విడదీయలేనిది. విడదీయలేనివి ఏంటి? అసలు విడదీయలేనిది ఏంటి? ఆకాశం. ఆకాశాన్ని విడదీయడం అవుతుందా? అవ్వదు. భూమినైనా మనం కొంచెం కట్ చేయగలుగుతాం ఎక్కడైనా. భూమి అయినా చీల్చుకున్నట్టు మనకు కనిపిస్తుంది, కానీ ఆకాశం చీలినట్టు ఎక్కడా కనిపించదు మనకి. అందుకే ఆకాశానికి విడదీయలేని కుండలాలేంటి? సూర్యచంద్రులు. ఆయన సూర్యచంద్రుల్ని తీసుకున్నాడు అని అర్థం. ఆ సూర్యచంద్రుడు అంటే ఏంటి? కాలాన్ని ఆయన చేతిలో పెట్టుకోవడానికి, అన్నిటి మీద ఆయన కీర్తి గడించడానికి అని. అయితే ఈయన ఒక యుగ కాలం మాత్రం, అంటే ఒక యుగం రాముడు ఉన్నప్పటి నుంచి కృష్ణుడు వచ్చేంత వరకు, కృష్ణుడు ఆయనను సంహారం చేసేంత వరకు యుగకాలం ఆయన పరిపాలన చేశాడంటే, యుగకాలం పరిపాలన చేస్తే ఎంతమందిని ఎన్ని చిత్రవదలు చేసి ఉంటాడు. 16,000 మంది కన్యలని చెరపట్టాడు. వాళ్ళంతా రాజకన్యలు, అప్సరసల్లాంటి వాళ్ళు. అలాగే దేవలోకం పైన దాడి చేసి అప్సరసల్నే ఎత్తుకొచ్చి పెట్టుకున్నాడు. ఈ అప్సరసలందరినీ పెట్టేసుకున్నాడు అని అంటే ఏంటి? మొత్తం దేవతాగణాన్ని ఆయన చేతిలో పెట్టుకున్నాడు. కాబట్టి ఎవరు ఈయనని సంహరించే శక్తి లేకుండా చేసుకున్నాడు. కాలాన్ని ఎప్పుడైతే బంధించాడో అన్నీ తన చేతిలోకి వెళ్ళాయి. రావణాసురుడు కూడా ఇదే చేశాడు. నవగ్రహాల్ని తన పాదాల కింద, మెట్ల కింద పెట్టుకున్నాడు. ఒక్కసారి శని లేచి చూసినందుకే రావణాసురుడి మరణం జరిగింది, ఏదైతే అదైందని. అందుకని శనీశ్వరుడు యొక్క కాళ్ళు విరగొడతాడు రావణాసురుడు. కాలాన్ని బంధించడం ఎవరి వల్ల కాదు అనేది మనకి ఇవన్నీ తెలియజేస్తాయి. ఇది తెలుసుకోవడానికి మనకి ఈ నరకాసుర వధని చదవడము, అలాగే ప్రహ్లాదుడి యొక్క జననాన్ని చదవడం. ఎందుకంటే ప్రహ్లాదుడు పుట్టి ఆ శ్రీమన్నారాయణ్ణి సాక్షాత్కరింపజేసి అసుర వధని పూర్తి చేశాడు. తన తండ్రి అయినా సరే, ఇక్కడ తల్లి అయ్యి ఉండి కూడా తన కొడుకు ఇలా ఉండకూడదు, ఇలాంటి వాడు అయ్యి ఉండకూడదు, ఏ స్త్రీని చెరపట్టి ఉండకూడదు. 16,000 కన్యలు అంటే ఏంటి? పరమాత్ముడికి 16 కళలు.
ఆ 16 కళలకి ఒక్కొక్క కళకి మనకి అనంతం, అనంతాన్ని మనం సంస్కృతంలో సహస్రం అంటారు. 16,000. వీళ్ళు గోపికలు కాదు, వీళ్ళంతా రాజకన్యలు. అంటే ఇప్పుడు చూడండి, మిమ్మల్ని ఎవరు ఇక్కడ మనకి తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే కనుక 16,000 మంది స్త్రీలని చెరపట్టాడు. చెరపట్టిన తర్వాత వాళ్ళని ఏం చేశాడు ఎవరికీ తెలియదు. చిత్రవదలకు గురి చేశాడా వాళ్ళని? ఈ బయటకు వస్తే ఏమంటారు, సీతాదేవినే అశోకవనంలో ఉంటే రకరకాల మాటలు అన్నారు. అలాంటి స్త్రీలు ఒకవేళ బయటికి వచ్చేసేస్తే ఏమంటారు? అందుకని చెప్పి సత్యభామా సమేతంగా ఉన్నప్పుడే వాళ్ళు మాకు దిక్కులేదు. ఎప్పుడైతే పరమాత్ముడిని చూసారో వాళ్ళు ఆయన్నే మోహించారు. అప్పటిదాకా వాళ్ళు జైల్లోనే ఉన్నా కూడా ఆయనను చూడగానే ఆ చెరసాల నుంచి బయటికి రాగానే ఆయన మోహించి ఆయనను శరణు వేడి, మాకు నీ వల్లే మోక్షం లభిస్తుంది, మేము నమ్ముతున్నాం దీన్ని, కాబట్టి మేము ఇంకెక్కడికి వెళ్ళినా మమ్మల్ని తిరస్కరిస్తారు, కాబట్టి మాకు నీవే నాథుడివి, మమ్మల్ని తిరస్కరించి మేము బతికి కూడా ఇప్పుడు నువ్వు వదిలించినా మాకేంటి ఉపయోగం, ఏమీ ఉపయోగం లేదు, దానివల్ల ఇంకా చిత్రవదలు అనుభవించాలి, మాకు నరకం అనేది నరకాసురుడు సంహారం జరిగినా కూడా మాకు నరకం తప్పదు అని వాళ్ళు వేడుకుంటే ఆ కృష్ణ పరమాత్ముడు తనని 16,000 మందిగా విభజించుకొని, అంటే ఆయనని 16,000 మందిగా వ్యాప్తి చేసి అలా చేసి ప్రతి ఒక్కళ్ళకి తాళి కట్టి 16,000 అంతఃపురాల్లో పెట్టి వాళ్ళని చూసుకున్నాడు, ఎక్కడా మాట రాకుండా. మనం కూడా 16,000 మందిలాగా విడిపోగలిగితే అంతమందిని పెళ్లి చేసేసుకోవచ్చు, మనకే ఆ శక్తి ఉంటే. కాకపోతే ఇప్పుడు అందరూ ఏమంటారంటే కృష్ణ పరమాత్ముడు ఎంతమందిని పెళ్లి చేసుకున్నాడు కదా, సో ఇంతమంది అది ఇదని. ఈ అష్ట భార్యలు ఎవరైతే ఉన్నారో అమ్మవారి అష్టరూపాలు, అష్టలక్ష్ముల కింద చెప్పుకుంటారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి పొందాలి అని ఇప్పుడు మీరు రాముడిని చూసారంటే రాముడిలో మనం ఇలాంటి లక్షణాలు ఉన్నాయి అనుకున్నాం అనుకోండి, అంటే మనకి ఏమనిపిస్తుంది, రాముడు లాంటి వాడు భర్త అయినా బాగుంటుంది, లేకపోతే కొడుకైనా బాగుంటుంది, ఇలా అన్ని రకాలుగా అనుకుంటూ ఉంటాం. అలాంటి వాడిని అందరూ చూసిన ప్రతి ఒక్కరూ ప్రేమించారంట, ప్రతి ఒక్కరూ మోహించారట. అయితే ప్రతి ఒక్కళ్ళు ఆయన వెళ్ళి నన్ను పెళ్లి చేసుకోని అడిగితే ఆయన ఎంతమందిని చేసుకుంటాడు పాపం. అందుకని ఈ యుగాంతరం యుగం అయిపోయిన తర్వాత వచ్చే కలియుగం ద్వాపర యుగంలో నేను మిమ్మల్ని అందరినీ వివాహం చేసుకుని మీకు అందరికీ మోక్షాన్ని ప్రసాదిస్తాను. వీళ్ళంతా మహామహా ఋషులు. వీళ్ళందరికీ ఆ ఋషులకు కూడా భగవత్ప్రాప్తి పొందడానికి ఆ నరకాసురుడి చెరలో అన్ని రోజులు నరక యాతనలు అనుభవించాల్సి వచ్చిందట. భగవంతుడు కాదు నేనే భగవంతుడు అని ఒప్పించాలని నరకాసురుడు విశ్వ ప్రయత్నం చేశాడు. ఋషులు, మునులని, బ్రాహ్మణుని, స్త్రీలని. ఎప్పుడైతే బ్రాహ్మణులని స్త్రీలని వేధిస్తారో భగవంతుడు ఖచ్చితంగా వస్తాడు అనేది మనకి ప్రతి ఆయన అవతారంలో తెలుస్తోంది. అందుకని మనం పోకూడని వ్యక్తులు ఎవరు? గోవు, బ్రాహ్మణుడు, స్త్రీలు. ఈ మూడిటి జోలికి వెళ్ళకపోతే ఈ కలియుగము చక్కగా విశ్వమానవ కళ్యాణంగా చాలా బాసిల్లుతుంది. మనం ఏ స్టోరీ చూసుకున్నా స్త్రీని చెరపట్టడం వల్లనే ఇది జరిగింది కాబట్టి ఆడవాళ్ల వల్లనే వినాశనం జరుగుతుంది అని అంటారు. కానీ ఆడవాళ్ళ వల్లనే సంస్కృతి అభివృద్ధి చెందింది, నీకు నిదర్శనం కనిపించింది, దారి కనిపించింది. ఇవాళ ఆ స్త్రీ లేకపోతే నీకు పుట్టుక లేదు. స్త్రీని గనక మొత్తం లేకుండా చేస్తే చాలామంది ఆ అమ్మాయి కడుపులో ఉందని చెప్తే చంపేస్తూ ఉంటారు. అది ఆ స్త్రీనే లేకపోతే రేపొద్దున నీ కొడుకుకి పెళ్లి చేసేది ఎవరిని?
తర్వాత నీ పుట్టుకకి కారణం ఏది? మళ్ళీ నువ్వు వెళ్తే పుట్టాలి కదా, ఎందుకంటే ఆత్మకి వినాశనం లేదు, ఆత్మకి చావు లేదు. నువ్వు పుట్టేది ఎక్కడి నుంచి పుడతావు? ఏ కుండ చిప్పలో పుడతావా, లేకపోతే చెట్టు కుప్పలో పుడతావా, ఎక్కడ పుడతావు అంటే కనుక ఒక స్త్రీ కంపల్సరీ. అందుకని ఆ స్త్రీ వినాశనానికి దారి తీయకూడదు ఏది కూడా. స్త్రీ వినాశనానికి దారి తీస్తే సృష్టి ఆగిపోతుంది. సృష్టి ఆగిపోతే పరమాత్ముడు రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది పరమాత్ముడు లయం చేసేంత వరకు లయం కానిది సృష్టి. అలాంటి సృష్టిని సంరక్షించడం ఆయన ఎట్టి పరిస్థితిలో వస్తాడు. ఇది మనం నేర్చుకోవాలి. మన పిల్లల్ని ఇలా పెంచకూడదు, మన చుట్టూ ఉన్నవాళ్ళు ఇలా ఉండకూడదు. ఇలా ఉంటే గనక ఒకటి ఉంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఒక విషయం చెప్తూ ఉండేది. ఏమని అంటే కనుక, ఒక దేశం మొత్తానికి ఎన్నో గ్రామాలు ఉంటాయి, ఎన్నో రాష్ట్రాలు ఉంటాయి. ఆ రాష్ట్రం మంచిది కాకపోతే ఆ రాష్ట్రాన్ని ఆ దేశం నుంచి బహిష్కరించాలి. రాష్ట్రంలో ఒక గ్రామం మంచిది కాకపోతే గ్రామాన్ని బహిష్కరించాలి. ఒక గ్రామంలో ఒక కుటుంబం మంచిది కాకపోతే కుటుంబాన్ని బహిష్కరించాలి. కుటుంబంలో ఒక వ్యక్తి వల్ల ఆ కుటుంబం పేరు కీర్తి ప్రతిష్టలు నాశనం అవుతాయంటే ఆ వ్యక్తిని బహిష్కరించాలి లేదా మనం వధించాలి. ఇవాళ రోజున మనకి వధించే శక్తులు లేవు, మనం వధించలేము. కాబట్టి బహిష్కరించడం, అలాంటి వాళ్ళని తయారు చేయకుండా ఉండడం, ఈ రెండు మనకు కావాల్సింది.